What qualities make you an excellent teacher?
Sir. Okay.
Madam గారు, ఏ క్వాలిటీస్, ఎలాంటి లక్షణాలు మిమ్మల్ని ఉత్తమ ఉపాధ్యాయులాగా జాతీయ స్థాయిలో నిలబెట్టింది?
Sir.
కొన్ని చెప్పగలుగుతారా మా సీక్రెట్, మీ సీక్రెట్స్?
డెఫినెట్గా సార్.
యా,
సో అంటే యాజ్ ఎ టీచర్గా మనము మన పరిధి స్కూల్ లెవెల్కే పరిమితం కాకుండా సో బియాండ్ ఆలోచించగలిగితే, అంటే పిల్లవాడికి మనం ఎక్కడ ఎక్కడ ఏ ఏరియాస్లో ఎక్స్పోజర్ ఇవ్వచ్చు అనే దాన్ని ఆలోచించగలిగితే ఆ, అది మనకి career పరంగా సాటిస్ఫాక్షన్ ఇస్తుంది, మన స్టూడెంట్కి కూడా వైడ్ ఎక్స్పోజర్ ఉంటుందన్నమాట.
ఓకే okay okay
దాంట్లో ఎగ్జాంపుల్ ఏంటంటే విద్యావారధి అని ఒక ప్రోగ్రామ్ నేను గడ్డిపల్లిలో ఉన్నప్పుడు స్టార్ట్ చేశాను.
okay okay
ఈ ప్రోగ్రామ్ గడ్డిపల్లిలో ఒక వన్ ఇయర్ అక్కడ రన్ అయింది. ఇక్కడ పెన్పాడ్లో లాస్ట్ ఇయర్, ఇప్పుడు ఇయర్ కూడా.
okay
ఏంటి విద్యావారధి ప్రోగ్రామ్ అంటే సార్, మన స్కూల్లో ఉన్న స్టూడెంట్స్ యుఎస్లో ఉన్న స్టూడెంట్తో ఇంటరాక్ట్ అవుతారు. So every Sunday on seven P M interaction ఉంటుందన్నమాట.
okay
ఏంటి విద్యావారధి ప్రోగ్రామ్ అంటే మన దగ్గర ఎడ్యుకేషన్ సిస్టమ్ ఎట్లుంది, అక్కడ ఎట్లా ఉంది, అగ్రికల్చర్ కావచ్చు, festivals, food habits, so subjects what they are studying in at the school level, different areas అనమాట.
okay
అన్ని ఏరియాస్ ఎవ్రీ ఇయర్ ఒక ఎవ్రీ వీక్ ఒక టాపిక్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు కాంటెంపరరీ ఇప్పుడు ఇప్పుడు చూసుకుంటే ఈ సీజన్లో మనకి వినాయక చవితి ఫెస్టివల్ అవుతుంది.
అవును.
సో మనం ఇండియాలో ఆ ఫెస్టివల్ ఎట్లా సెలబ్రేట్ చేసుకుంటాము, దాంట్లో యూజ్ చేసే ఆకులు ఏంటి, దాని వెనుక ఉన్న సైంటిఫిక్ అదేంటి, వాళ్ళు ఈ సేమ్ ఈ వినాయక చవితి అమెరికాలో చేసుకుంటారా, ఆ- అక్కడ ఎట్లాంటి ఎన్వైర్న్మెంట్ ఉంటుంది, సో ఇట్లాంటి అన్ని విషయాలు అనమాట.
Okay, cultural background. Okay okay
so పిల్లవాడు ఇక్కడ ఉండే అక్కడ విషయాలన్నీ, అక్కడ హౌసింగ్ కన్స్ట్రక్షన్ ఎలా జరుగుతుంది, అక్కడ అవన్నీ కూడా వాళ్ళు చూపిస్తారు.
okay construction ఎలా జరుగుతుంది? ఆహాహా.
ఇంకా స్కూలింగ్ ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా లైవ్లో.
లైవ్లో.
సో మళ్ళీ ఏంటంటే మంత్లీ ఒకసారి ఇట్లా ఏమవుతుందంటే పిల్లలందరికీ మొబైల్ అందుబాటులో లేక ఎక్కువ మంది జాయిన్ అవుతలేరు.
రూరల్.
సో వాళ్ళు కూడా ఈ ఇది అర్థం చేసుకుని ప్రాబ్లమ్ని రిక్వెస్ట్ చేశాను అనమాట, సార్ మీరు ఎప్పుడైనా డే టైంలో మాకు ఒక కనెక్ట్ అయితే ఎక్కువ మంది పిల్లలకి మీరు సర్వీస్ ఇచ్చిన వాళ్ళు ఉంటారు అని చెప్పేసి అంటే, సో అట్లా ఎవ్రీ మంత్ ఒకసారి డే టైంలో మీట్ అవుతారు.
ఓకే. స్కూల్లో.
ఎట్ the nine thirty నుంచి టెన్ మధ్యలో కనెక్ట్ అయ్యి ఒక ఫార్టీ మినిట్స్ వరకు ప్రోగ్రామ్ జరుగుతుంది అనమాట.
ఓకే.
సో అట్లా జరుగుతూ ఉంది. ఇదేంటంటే రవిప్రకాష్ మేరెడ్డి సార్, లతా మ్యామ్ అని యుఎస్ నుంచి సైంటిస్టులు అనమాట. వీళ్ళు కోఆర్డినేట్ చేస్తున్నారు ఈ ప్రోగ్రామ్. అక్రాస్ తెలంగాణ ఈ విద్యావారధి ప్రోగ్రామ్ అనేది ఒక సెవెన్ ఎయిట్ స్కూల్స్లోనే రన్ అవుతుంది. సూర్యాపేట డిస్టిక్లో ఈ ప్రోగ్రామ్ చేస్తుంది నేను ఒక్కదాన్ని అనమాట.
ఒక్కదాని. ఓ, Congrats madam.
ఈ విద్యావారధి ప్రోగ్రామ్ ఈ ఇయర్ ఇంకొక స్కూల్కి కూడా నేను సజెస్ట్ చేశాను, ఎక్కువ స్ట్రెంత్ ఉన్న ఒక స్కూల్.
ఓకే. ఓకే.
సో ఆ స్కూల్లో కూడా ఈ ఈ ఇయర్ స్టార్ట్ అయింది ఈ ప్రోగ్రామ్. నెక్స్ట్ ఇంకా పర్సనాలిటీ డెవలప్మెంట్ డైరీస్ అని ఒకటి ఇంట్రడ్యూస్ చేశాను sir last year. So diary అంటే మనం ఏం రాస్తాం సార్ జనరల్గా?
మన జనరల్గా స్టూడెంట్స్ యొక్క ఎక్స్పీరియన్సెస్, ఆ రోజు జరిగిన అంశాలు ఆ, నుంచి ఈవినింగ్ వరకు.
స్టూడెంట్ డైరీ జనరల్గా ఏం రాస్తాం మనం? ఉమ్. అంటే నార్మల్ ఆ రోజు మనకి స్కూల్లో మార్నింగ్ తెలుగు నుంచి సోషల్ వరకు ఏం సబ్జెక్ట్ జరిగాయి, ఏ వర్క్ ఉంది, ఏం హోంవర్క్ ఉంది అది రాసుకుంటారు పిల్లలు.
ఎస్, జరిగినాయి. ఉమ్. అవును అవును.
కానీ పర్సనల్ డెవలప్మెంట్ డైరీలో ఏంటంటే పిల్లవాడు వాడు ఆ, ఏదైనా వస్తువు దొరికినా, ఏదైనా అబద్ధం చెప్పినా, ఇంట్లో వాళ్ళ అమ్మకి ఏదైనా పని చేసినా, ఒక మొక్క నాటినా, లేదా మొక్కలకి నీళ్లు పోసినా, ప్రతిదీ తను లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు జరిగే అన్ని రకాల కార్యక్రమాలు డైరీలో రాయాలి.
మ్మ్. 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 ఎంట్రీ ఇవ్వాలి. ఓకే.
సో అట్లా రాస్తున్న తర్వాత ఒక వన్ వీక్ టెన్ డేస్ తర్వాత ఈ వన్ వీక్ టెన్ డేస్లో తను ఏం చేశాడు, మంచి పనులు ఏం చేశాడు, చెడ్డ పనులు ఏం చేశాడు, ఒకసారి రివ్యూ చే వాడే చదువుకోవాలి, పాప పాప చదువుకోవాలి.
మ్మ్. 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 ఈవినింగ్, సాయంత్రం ఇంటికి వెళ్ళాక టెన్ డేస్ తర్వాత.
అంటే ఒక టెన్ డేస్ తర్వాత.
ఓకే.
సో ఈ టెన్ డేస్లో తను చేసిన యాక్టివిటీస్ అన్నీ చూసుకుంటే, సో దాంట్లో నెగిటివ్ ఏంటి అంటే ఎన్ని అబద్ధాలు చెప్పిండు, ఏమన్నా దొంగతనం చేసిండా, ఎవరికి ఏదో ఇట్లాంటివన్నీ.
మ్మ్. మ్మ్. ఎన్ని? మ్మ్.
చిన్నపిల్లలు కాబట్టి కామన్గా ఎక్కడో ఒక చోట అబద్ధం చెప్పడమో వేరే వాళ్ళు తీసుకోవడమో చేస్తుంటాం.
మ్మ్.
అలాంటివన్నీ కూడా వాడికి తెలుస్తుంది, నేను ఇది చేశాను ఇది చేశాను.
మ్మ్.
సో నెగిటివ్స్ని నెమ్మది నెమ్మదిగా తగ్గించుకొని పాజిటివ్ సైడ్ వెళ్ళడానికి ఒక స్కోప్ అన్నమాట.
ఎస్.
సో అందుకే ఈ పర్సనాలిటీ డెవలప్మెంట్ డైరీస్ అని చెప్పేసి ఇవి కూడా ఎక్రాస్ తెలంగాణ కొన్ని స్కూల్స్లో జరుగుతుంది.
మ్మ్.
ఇది ఇది కూడా ఒక ఎన్జిఓ, యుఎస్ నుంచి జరుగుతున్న ఒక ఎన్జిఓ ద్వారా నేను ఒక టూ టెన్ డైరీస్ మా స్కూల్కి లాస్ట్ టైము తీసుకొచ్చాను అనమాట.
మ్మ్. మ్మ్. ఎన్జిఓ. ఓకే. మ్మ్.
సో ఇది ఇంకా పెద్ద మొత్తంలో సక్సెస్ కావాలి.
ఓకే. అలా.
లాస్ట్ టైం ఇది కొంచెం సక్సెస్ అంటే ఎక్కువ మంది పిల్లలు రాయటం అది జరగలేదు, అడాప్ట్ అవ్వలేదు.
మ్మ్. అడాప్ట్ చేస్తాం. మ్మ్. అదే.
బట్ ఈ ఇయర్ ఇంకా దీనిపైన ఎక్కువ వర్క్ చేయాలి సార్. ఎందుకంటే మనం ఇంతకుముందు మీరు అడిగారు బిహేవియరల్ ప్రాబ్లమ్స్ సొసైటీలో ఈ జరుగుతున్నా కూడా పట్టించుకోని పరిస్థితి ఉంది, ఇవన్నీ షూట్ చేయడం.
అవును. ఎస్. ఇలా. సో ఈ యాక్టివిటీ ద్వారా పిల్లల్ని మనం యా
సో అంటే పిల్లలకి ఇంత అవేర్నెస్ రావాలంటే ఫస్ట్ పర్సనాలిటీ బిల్డ్ అనేది అవ్వాలి.
అవేర్నెస్ చాలా అవసరం. మ్మ్.
సో ఆ పాజిటివ్ సైడ్ అనేది డెవలప్ కావడానికి ఈ డైరీస్ అనేవి బాగా హెల్ప్ అవుతాయి.
ఉపయోగపడుతుంది.
సో ఆ డైరీ ముందులో కూడా ఒక నాలుగైదు పేజెస్ ఉంటాయి సార్.
మ్మ్.
అందులో ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ ఉంటాయి.
ఓకే.
సో నువ్వు ఈరోజు మొక్క నాటావా, అమ్మకి ఏమైనా పని చేసావా, నానమ్మకి ఏమైనా మెడిసిన్ తెచ్చి పెట్టావా, నీళ్ళు ఇచ్చావా, ఇట్లాంటి ఇంట్లో మనకి చిన్న చిన్న పిల్లలు అట్లాంటి అన్ని అంశాలు ఉంటాయి.
మ్మ్. మ్మ్. Okay. Pre planned questions. Okay. మ్మ్.
పిల్లవాడు ఆ రోజు దానికి వాడికి ఏం చేశాడు దానికి రిలేటెడ్ చూసుకొని రాయొచ్చు.
మ్మ్.
లేదా ఇంకా కొత్తగా ఉన్న అంశాలు అందులో ఉన్న మెన్షన్ చేసినవి కాకుండా ఇంకా కొత్తగా తను ఏం చేశాడో కూడా అవన్నీ మెన్షన్ చేస్తూ రాసుకోవచ్చు అనమాట.
వాళ్ళు వాళ్ళు రాసుకోవచ్చు. మ్మ్.
ఇది కొన్ని అంటే మన డిస్టిక్లో నేను ప్రత్యేకంగా చేస్తున్న ప్రోగ్రామ్స్ Vidyavaradhi కావచ్చు, ఈ పర్సనాలిటీ డెవలప్మెంట్ diaries అనేవి.
Okay okay. Development
ఇంకా ఏంటంటే
apart from teaching teaching subject teaching.
apart from అది మన daily class Room practice కాకుండా.
Yes.
So టీచర్కు ఉండాల్సిన బెస్ట్ క్వాలిటీ ఏంటంటే కంటిన్యూస్ లెర్నర్.
Okay.
So నేనేంటంటే ఇప్పటి వరకు కూడా అంటే దాదాపు డిఫరెంట్ యూనివర్సిటీస్ నుంచి అక్రాస్ ఇండియా కావచ్చు, ఇంటర్నేషనల్ వైడ్గా కావచ్చు, చాలా కోర్సెస్ చేశాను అనమాట. Tata Institute of Social Sciences నుంచి ఒక ఫైవ్ కోర్సెస్ చేశాను. Tata Institute of Social Sciences Mumbai, అలాగే టీసీఎస్ అయాన్ కావచ్చు, ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ ప్రెస్ అని చెప్పేసి, స్వయం ప్లాట్ఫామ్, స్వయం మూక్స్ కావచ్చు, ఇట్లా వేరియస్ ఏరియాస్ నుంచి కోర్సెస్ చేయడము, వాటిలో నేర్చుకున్న నాలెడ్జ్ని ఏంటంటే మళ్ళీ టీచర్స్కి ట్రైనింగ్స్ అయ్యే టైంలో షేర్ చేయడము, అలాగే పిల్లలకి ఆ నాలెడ్జ్ని నేను పిల్లల్ని మోల్డ్ చేయడంలో యూజ్ చేయడము.
షేర్ చేసుకో ఇంకా
ఈ డీసీజీసీ కోర్స్ ఉంది, దాంట్లో ఏంటంటే నేను నేర్చుకున్న నాలెడ్జ్ పిల్లలకి కెరియర్, ఒక కెరియర్ని మనము గైడెన్స్ ఇవ్వాలంటే జస్ట్ ఊరికే వాడి ఇంట్రెస్ట్ని బట్టి కాకుండా ఒక టెస్ట్ టెస్ట్లు కండక్ట్ చేసి వాడి పర్సనాలిటీ టెస్ట్ కండక్ట్ చేయడము, ఇంట్రెస్ట్ టెస్ట్ కండక్ట్ చేయడము, ఇలాంటి కొన్ని టెస్ట్లు ఒక three types of test conduct చేసిన తర్వాత దాంట్లో వచ్చిన స్కోర్ని బట్టి పిల్లవాడు భవిష్యత్తులో ఏ కెరియర్ చూస్ చేసుకుంటే ఎటువైపు వెళ్ళొచ్చు అనేది, అంటే నేను ఆ కోర్స్ చేయడం ద్వారా నాకు వచ్చిన నాలెడ్జ్ అనమాట.
బాగుంటుంది. Okay okay ma'am.
So జనరల్గా మనం ఏం చేస్తాము, అరే నీకు ఇందులో బాగా మార్కులు వస్తున్నాయి కదా ఇటెళ్ళు, సో నీకు ఇది ఇంట్రెస్ట్ ఉంది కదా ఇటెళ్ళు అని చెప్తుంటాం.
Okay
సో అక్కడ అదేంటంటే సైంటిఫిక్గా మనము ఒక టెస్ట్ కండక్ట్ చేసి దాన్ని ఎనలైజ్ ఎనాలిసిస్ చేసి గైడెన్స్ ఇవ్వడానికి నాకు ఒక ఛాన్స్ వచ్చిందన్నమాట ఆ కోర్స్ చేయడం ద్వారా.
chances. Okay
సో ఇది కూడా నాకు one of the plus point అని నేను అనుకుంటున్నాను అనమాట.
okay
అలాగే ఐసీటీ యూసేజ్ కూడా, సో ఐసీటీ ఎన్సీఈఆర్టీ క్లాసెస్ కావచ్చు, ఇక్కడ స్టేట్లో క్లాసెస్ కావచ్చు, interactive content creation present అది కావచ్చు, అలాగే pre requisites periods TSAT app కోసం కావచ్చు, డిజిటల్ లెసన్స్ కావచ్చు, క్యూఆర్ కోడ్స్ కోసం కంటెంట్ క్రియేషన్ కావచ్చు, ఇవన్నీ కూడా ఏంటంటే అంత కంటెంట్ క్రియేట్ చేయాలంటే ఒక్క లెసన్ చెప్పడానికి, ఒక కంటెంట్ క్రియేట్ చేయడానికి కనీసం మనకి సిస్టమ్ దగ్గర ఎన్ని అవర్స్ spend చేస్తే ఆ కంటెంట్ Creation అనేది వస్తుంది, బయటికి వస్తుంది.
okay hours yes best output.
సో వన్స్ కంటెంట్ క్రియేట్ చేసిన తర్వాత కూడా ఏంటంటే దానిపైన మళ్ళీ మోడరేషన్ ఉంటుంది. సో అంటే ఈ is this good, so can we able to make any changes అని అట్లాంటి అంతా కూడా మళ్ళీ రివ్యూ ఉంటుంది దానిపైన.
Applicable changes
అప్పుడు అది ఓకే అనుకున్న తర్వాతనే క్యూఆర్ కోడ్స్ కింద Publish చేయటము, ఆ ఇంటరాక్టివ్ కంటెంట్ని యాప్లో పబ్లిష్ చేయడం జరుగుతుంది.
implement. Okay
అదే టీసాట్లో ఇప్పుడు ఎస్ఐ టూ లెసన్ చెప్తే మనం ఒక థర్టీ మినిట్స్ లెసన్ చెప్పడానికి ఇక్కడ ఒక త్రీ ఫోర్ డేస్ మనం స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత మనం డైలీ స్కూల్కి అయితే వెళ్ళాలి, ఈవినింగ్ టైమ్స్లో మార్నింగ్ టైమ్స్లో డైలీ ఒక త్రీ ఫోర్ అవర్స్ స్పెండ్ చేస్తేనే ఒక లెసన్ అవుట్పుట్ అనేది అవుతుంది, వస్తుంది.
ready అవ్వాలి. ఎస్ అవును స్పెండ్ చేయాలి, క్వాలిటీ అవుట్పుట్ వస్తుంది.
సో ఈ ఐసీటీ యూసేజ్ అనేది ఒకటి, ప్లస్ ఒక టీచర్గా కార్డ్ గేమ్స్, బోర్డ్ గేమ్స్ అనేవి కొన్ని డిజైన్ చేశాను సార్. అంటే ఏ ఇంటర్నెట్లో కూడా మనం ఎక్కడ కూడా మనం చూడం అలాంటివి.
ఓకే
అందులో నాకు బా బాగా నచ్చిన గేమ్ ఏంటంటే అగ్రికల్చర్ పైన ఒక గేమ్ డిజైన్ చేశాను.
మీరు సొంతంగా సొంతంగా ఓకే
ఎందుకంటే బేసికల్లీ సొంతంగా అగ్రిక బేసికల్లీ అగ్రికల్చర్ ఫ్యామిలీ కాబట్టి సో మన దగ్గర మెయిన్ స్టేపుల్ ఫుడ్ ప్యాడీ, వరి.
అవును వరే
సో రైస్ కల్టివేషన్లో సాయిల్ టెస్టింగ్ దగ్గర నుంచి మనకి ఫుడ్ ప్లేట్లోకి వచ్చే వరకు డిఫరెంట్ స్టేజెస్కి సంబంధించిన ఇమేజెస్ తీసుకున్నాను. ఇమేజెస్ తీసుకొని ఆ ఇమేజెస్ని అరేంజ్ చేస్తూ సీక్వెన్షియల్ ఆర్డర్లో snakes and ladders game develop చేశాను అనమాట.
okay yes
దాంట్లో ఏంటంటే organic farming, chemical farming. Chemical farming stage ఎక్కడైతే వస్తుందో అక్కడ స్నేక్ బైట్ అయ్యి కిందకి వచ్చేస్తాడు స్టూడెంట్.
కిందికి వస్తుంది.
సో అక్కడ మళ్ళీ మళ్ళీ ముందుకు వెళ్తున్న క్రమంలో ఎక్కడైతే ఆర్గానిక్ ఫార్మింగ్ స్టెప్ ఫాలో అవుతాడో అప్పుడు ల్యాడర్ ఎక్కుతారనమాట.
ఎక్కుతారు. ఆహాహా, ఓకే.
సో అట్లా అవుతూ ఉంటుంది. సో ఇన్ని స్టేజెస్ అంతా దాటుకుని వెళ్తూ ఉంటే మధ్యలో ఈ క్రాప్ అంతా రెడీ అయిపోతుంది. అన్ఎక్స్పెక్టెడ్గా మనకి పంట కోసే ముందు వర్షాలు పడతాయి.
అవును.
సో అంటే రైతు ఒక నాలుగైదు నెలలు కష్టపడ్డ శ్రమ అంతా కూడా ఏమవుతుంది, బిఫోర్ హార్వెస్టింగ్ వర్షం పడతాయి, అక్కడ ఒక పెద్ద స్నేక్ బైట్ కిందకి వచ్చేసి.
ఎస్, పోతుంది. అవును.
సో అట్లా అక్కడ ఏంటంటే ఈ క్రాప్ని ఎట్లా ప్రొటెక్ట్ చేసుకోవచ్చు అని ఒక చిన్న సజెషన్. సో అట్లా మళ్ళీ ముందుకెళ్తే మొత్తం అంతా కష్టపడి పంటని తీసుకెళ్ళిపోతాడు హమ్ మార్కెట్కి.
ఎస్,
అక్కడ ఏంటంటే మినిమం సపోర్ట్ ప్రైస్ ఉండదు. సో వాళ్ళు ఏ ప్రైస్ చెప్తే మనం ఆ ప్రైస్ రైతు ఇచ్చేసి వచ్చేసా.
యా, ఇవి వచ్చేస్తా.
సో అక్కడ ఏంటంటే ఇంకా పెద్ద స్నేక్ బైట్ కిందకి ఇలా పడిపోతుంది అది.
బయట వన్కి వెళ్ళిపోతా.
సో అక్కడ ఏంటంటే government supports support and policies అని ఒక తీసుకున్నాను అనమాట. అంటే గవర్నమెంట్ సపోర్ట్ పాలసీస్ ఉంటే రైతు కొంచెం మనకి ప్లేట్లో అన్నం రావడానికి కృషి చేస్తాడు అనేది అక్కడ ఒకటి. ఇది అట్లా అంటే ఇట్లాంటి గేమ్స్, గ్లూకోజ్ హంట్ గేమ్ అని బయాలజీలో ఫోటోసింథసిస్ అనేది మాకు ఫస్ట్ టాపిక్ అనమాట.
టాప్. అవును అవును.
Biology first chapter tenth class. So glucose hunt game అని ఒకటి క్రియేట్ చేశాను. ఇట్లా కొన్ని బయాలజీ గేమ్స్ అనేవి క్రియేట్ చేయడము.
గేమ్స్.
సో కొత్తగా దీనిపైన కూడా ఒక బుక్ తేవడానికి ట్రై చేస్తున్నాను సార్. సో అది అందరికీ అందుబాటులోకి వచ్చేలాగా.
Okay.
So biology card games and board games అనేది కూడా ఇంతవరకు నేను చూడలేదు ఎవరు మన స్టేట్లో ప్రజెంట్ చేసింది. సో అది ఒకటి అనుకుంటున్నాను.
ఓకే.
సో అలాగే రోల్ ప్లే అంటే పిల్లలకి గ్రౌండ్ మీద హార్ట్ డబుల్ సర్క్యులేషన్ కావచ్చు, లంగ్స్ వర్కింగ్ కావచ్చు, ఇట్లాంటి.
అవును, రంగోలీ. ఎస్.
దాని తర్వాత ఫుడ్ చైన్స్, ఈవెన్ వేరే ట్రైనర్స్ కూడా, మాస్టర్ ట్రైనర్స్ కూడా నేను చేసిన వీడియోస్ చూసి దాన్ని నెక్స్ట్ లెవెల్ ట్రైనింగ్లో వాళ్ళు వేరే టీచర్స్కి ట్రైనింగ్ ఇవ్వడం జరిగిందన్నమాట.
చూపెట్టడం చేసి.
So food chains, food web, food webs అనేవి మనం ఒక చిన్న పురికోసతోటి పిల్లల్ని రోల్స్ తీసుకొని ఎట్లా చేయొచ్చు, ఇట్లాంటి కొన్ని గ్రౌండ్లో తీసుకెళ్ళి చేయడం, అట్లాంటి కొన్ని ఈవెన్ పిల్లలతోటే వాళ్ళే చేస్తూ ఉంటారు కాబట్టి.
ఓకే, లో కాస్ట్. ఎస్, పిల్లలతోనే వాళ్ళతో. ఓకే,
సో అది ఒకటి. అంటే ఇట్లాంటివన్నీ కొన్ని స్పెషల్గా ట్రై చేశాను అనమాట.
క్వాలిటీస్. ఎస్.
సో ఈ ఇలాంటి ఇన్నోవేటివ్ టీచింగ్ స్ట్రాటజీస్ అనేవి స్కూల్ లీడర్షిప్ అకాడమీ, మన school leadership academy S C E R T Hyderabad official ఛానల్లో ఈ వీడియో జెడ్పిహెచ్ఎస్ గడ్డిపల్లి పేరుతో పబ్లిష్ అయిందన్నమాట video, innovative teaching strategies of biology teacher from Z P H S Gaddipalli అని అది two thousand twenty three twenty four academic ఇయర్లో పబ్లిష్ అయింది.
అప్లోడ్. ఓకే. ఓహోహోహో. Okay. Teaching charges, biology.
సో అంటే ఇంతకంటే ఒక టీచర్కి ఏం కావాలి సార్?
Yes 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 qualities.
అంటే మన టీచింగ్ స్ట్రాటజీస్ అక్రాస్ తెలంగాణ ఎవరైనా చూడొచ్చు, దాన్ని వాళ్ళకి నచ్చితే ఫాలో చేయొచ్చు.
Yeah yeah.
So.